హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నా పనులు ఎలా ఉంటాయో చూపిస్తా, నవ్వుకోకండి. ఇక్కడైతే ఇడ్లీ రవ్వ నానబెట్టేస్తున్నా. ఇది నైట్. ఇక్కడ షింక్లో అంట్లేం లేకుండా తీసేసిన అనమాట, కడిగేసిన. ఇక్కడ పల్లీలు పుట్నాలు, పల్లీలు అయితే నైటే వేపు పెట్టుకుంటా, పుట్నాలు అయితే మనం డైరెక్ట్గా వేస్తాం కదా. పిల్లల కోసం చపాతీ చేస్తున్నా. ఇక్కడ దోశ పిండికి అయితే నానబెట్టిన బియ్యం అవి కూడా మిక్సీ పట్టాలి. మినపప్పు సపరేట్ నానబెట్టేసిన, ఎందుకంటే ఇంకా ఇడ్లీ రవ్వకి మిక్సీ పడతా కదా, దాంతోపాటు మినపగుండు మిక్సీ పట్టి ఇందులో కలిపేస్తా అనమాట. ఇక్కడ చూడండి, ఒకరేమో ఒకటి అడుగుతారు, ఇంకొకరు ఇంకొకటి అడుగుతారు. ఉండేదే ఇద్దరు బాబులు, ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు మా ఇంట్లో. ఇక్కడైతే ఇది మొన్న వేసింది, కానీ కార్నర్ మూలకు కదా అట్లే ఉంది. అదే ఇక్కడ స్టవ్ దగ్గర అయితే అస్సలు ఉండదు, మా పిల్లలు ఒక్క నిమిషంలో చెరిపేస్తారనమాట. ఇక్కడ ఇవి చూడండి, మిర్చి కూడా తొడిమెలు తీసి పెట్టేసుకుంటా. ఇడ్లీ రవ్వ అయితే మిక్సీ పట్టి మినపగుండు కలిపేశాను. ఇక్కడ తొడిమెలు తీసి పెట్టుకుంటా. పల్లీలు నిన్న వేపింటి ఇంకా కొంచెం ఉన్నాయి, అందుకోసం కొన్ని తీసుకున్నా. పల్లీలు అవి కూడా కలిపేస్తా. ఇక్కడ బోండా పిండి అయితే రెడీ పెట్టుకున్నా. ఇక్కడ చూసినారా, ఇక్కడ వన్ బై వన్ చేసుకుంటే మనకి మార్నింగ్కి ఈజీ ఉంటుంది. ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇడ్లీ రవ్వ పెట్టేస్తున్నా. ఇక్కడ చూడండి, ఒక why almost idli అయితే అయిపోయింది. స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా నేను దోశ పిండి కలిపేసుకుంటున్నా. సాల్ట్ సోడా వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు అట్లా పెట్టేస్తాను. ఐదు నిమిషాల తర్వాత అయితే దోశ వేస్తే బాగుంటుంది. మనం కలపంగానే వేసినాము అంటే అంత మంచిగా అనిపించదు. ఒక ఫైవ్ మినిట్స్ దానికి సాల్ట్ అలాగే సోడా వేసిన తర్వాత మంచిగా కలిపిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. అప్పుడు మంచిగా ఆ పిండిలో పడుతుంది. ఇవి అయిపోగానే బోండా కానీ ఇడ్లీ కానీ అయిపోగానే ఎప్పుడు అంట్లు అప్పుడే కడిగేస్తా, ఒక్కొక్కటైనా సరే అప్పుడే కడిగేస్తా, ఆడికి క్లియర్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, బోండా చేశాను, ఆ సర్వ అయితే కడిగేసిన. అదే ఇడ్లీ పెట్టేసిన, ఆ సర్వ కూడా రెండు కడిగేసిన. అట్లా ఒక్కొక్కటి కడిగేసిన అంటే అంట్లు కడిగిన అన్న ఫీలింగ్ ఉండదు, అట్లే మనకి సింక్ నిండా పడిపోయిన అన్న బాధ ఉండదు. ఇప్పుడైతే దోశ స్టార్ట్ చేస్తున్నా, ఊతప్ప వేస్తున్నా. ఇక్కడ చూడండి, దోశ ఊతప్ప అయితే ఒకే పిండే కదా, దోశకైనా ఊతప్పకైనా ఒకే పిండి. ఇక్కడైతే ఇవి స్టార్ట్ చేసి వేసేయాలి అన్నమాట. ఇక్కడ చూడండి, వన్ బై వన్ చేస్తూ ఉంటే అన్ని పనులు అయిపోతాయి. అదే వామ్మో ఎక్కువ ఉన్నాయి పనులు అనుకున్నాము అంటే ఏ పని అవ్వదు. ఫస్ట్ ఆ ఎక్కువ ఉన్నాయి అన్న ఫీలింగే మనకి ఆ పని చేయబుద్ధి అయ్యదు. ఏముందిలే స్టార్ట్ చేస్తే అయిపోతాయి అంటే అట్లే అయిపోతాయి. మిర్చి వేపి పక్కకు పెట్టేసుకున్నా. ఇక్కడ చూసినారా, అన్నీ అయితే చేసేసిన అనమాట. మా చేస్తూ ఉంటే అయిపోతాయి. ఇక్కడ చూడ one by one one by one one. ఇంకా ఏమైంది ఈరోజు స్టవ్ సడన్గా స్టవ్ ఆగిపోయింది. నేను ఊరు వెళ్ళేటప్పుడు ఏమనుకున్నా అంటే ఫుల్ సిలిండర్ ఉందిలే అన్నట్టు మైండ్ ఉండే, కానీ వచ్చిన తర్వాత ఫుల్ ఉంది కదా అనే అనుకున్నా కానీ ఖాళీ అనుకోలేదు. కాకపోతే సడన్గా సిలిండర్ అయిపోయింది. పొద్దున్నే ఐదింటికి నాలుగింటికి ఎవరిని అడుగుతాం సిలిండర్, అందుకని ఇంక అట్లే పెట్టేసిన. కాకపోతే ఇడ్లీ దోశ కొంచెమైనా బోండా అయిపోయింది, ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది, ఊతప్పమే కొంచెమే వేసిన. ఇంకా సరేలే ఉన్న కాడికే తీసుకెళ్తాను, చట్నీ కూడా కొంచెం తక్కువ పట్టినాయి అనమాట. ఇక పిల్లలకైతే వీళ్ళిద్దరిని రెడీ చేద్దాం అనేసి చూస్తున్నా. ఈరోజు ఇంకా స్టవ్ గ్యాస్ అయిపోయింది కదా, అందుకే నేనైతే ఖాళీగా ఉన్నాను, లేకపోతే ఇంకా ఫుల్ బిజీ ఉంటుండే. ఇంకా పిండి అలాగే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. పక్కన వదిన వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర అయిపోయిందంట. ఒక్కొక్క టైం అట్లా వస్తుంది. ఇక్కడ చూడండి, మా వారి కోసం అయితే ఇడ్లీ పెట్టేసి, ఇంకా ఆయనకి ఒకవేళ ఇడ్లీ తినబుద్ధి కాకపోతేని, ఒకవేళ ఇడ్లీ సరిగ్గా తినబుద్ధి కాదేమో అనేసి హాఫ్ జామకాయ పండుగాడికి పెట్టేసిన, హాఫ్ జామకాయ కొన్ని పల్లీలు అయితే పెట్టేసిన. ఇక్కడైతే ఇంకా మళ్ళీ ఒకవేళ జావ చేయాలన్నా లేదు ఏమన్నా చేయాలన్నా స్టవ్ అయితే అయిపోయింది కదా, అందుకనేసి పిల్లలకి కూడా ఈరోజు హాఫ్ డేనే, ఇంకా అందుకోసం వాళ్ళకి టిఫినే పెట్టి పంపించేస్తున్నా. ఇంకా లంచ్ అయితే చేయలేదు, ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత చూడాలి. కాకపోతే పక్కన వదిన వాళ్ళ ఇంట్లో కూడా అయిపోయిందంట. ఇంకేం చేద్దాం, ఒక్కొక్క టైం అట్లా వస్తుంది, పర్లేదు అనుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నా అనమాట పిల్లల్ని తీసుకొని. ఇంకా నేను చేసినటువన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా బయలుదేరాలి. ఇక్కడ వీళ్ళైతే బాగా నార్మల్గా అయితే రోజు అంత అనిపించదు, కానీ ఈరోజు గ్యాస్ అయిపోయింది, మళ్ళీ నాకు టీ తాగాలనిపిస్తుంది. నార్మల్ పిల్లలు ఇద్దరు అయితే రెడీ అయిపోయినారు, ఇంకా నేను కూడా రెడీ అయిపోయినా. ఇంకైతే ఇంకా మేము బయలుదేరుతున్నాం అనమాట. పిల్లలు ఇద్దరిని అయితే వాళ్ళు స్కూల్లో వాళ్ళని అయితే డ్రాప్ చేస్తా. అయితే ఇద్దరు వేరే వేరే స్కూల్, ఒక ఆయన ఒక స్కూల్, ఒక ఆయన ఒక స్కూలు. చిన్న ఆయన ఫస్ట్ డ్రాప్ చేసి తర్వాత పెద్ద ఆయన్ని డ్రాప్ చేసి, నేను పెద్దోడు సారీ పెద్ద ఆయన్ని డ్రాప్ చేసి నేను వెళ్తాను అనమాట. ఇంకా నేను టిఫిన్స్ పెట్టే దగ్గరికి పెద్ద ఆయన స్కూల్ దగ్గరికి కొంచెం చాలా దగ్గరే. ఇక్కడైతే ఇంకా బయలుదేరుతున్నాం. అంత తొందర చేసినా కూడా అదే టైం చేస్తారు మా వాళ్ళు. ఇది చూడండి, మళ్ళీ నాకేమంటున్నారు, గోల గోల చేస్తున్నారు దిగేటప్పుడు కూడా. లేకపోతే నా ముగ్గురం ముగ్గు మూడు బ్యాగులు అనమాట. నాదేమో టిఫిన్ది, వాళ్ళిద్దరిదేమో స్కూలు. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. అయితే వాటర్ can అనేది నైటే పెట్టేస్తాను, మళ్ళీ మార్నింగ్కి రెండు మూడు సార్లు పైకి కిందకి తిరగలేము కదా, అందుకనేసి వాటర్ can నైటే పెట్టేస్తా. ఇక్కడ చూడండి ఇద్దరు గోల చేస్తున్నారు, ఏదో చెప్తుండే వీడియో తీస్తున్నావు అమ్మ అని ఇంకా మళ్ళీ గోల గోల గట్టిగా అరుస్తున్నారు కావాలనే. ఇంకా అందుకనేసే ఇంకా అది సౌండ్ ఆపేసిన. ఇవి ఇలా చూసారా, ఇది మళ్ళీ రోజుకు అనమాట. ఈరోజు ఈవినింగు మళ్ళీ రోజుకు వాటర్ can పెట్టేస్తా. ఇక్కడైతే చూసినారా, అది మళ్ళీ తుడిపేసి మళ్ళీ ముగ్గేసినాను. ఏమైంది ఇలా వేసినా కదా, వీళ్ళు ట్యూషన్కి వెళ్ళినారు. ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇది మొత్తం క్లీన్ చేసి వేసిన, వచ్చి రావడమే ఇలా ఊపేసినారు, మొత్తం చెదిరిపోతుంది. చూసారా, నైట్కి ఇవన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కొబ్బరి అయితే ఇది సూపర్ మార్కెట్లో తీసుకున్నా, టెన్ రూపీస్ పడ్డది ఒక కొబ్బరికాయ. ఇంకా ఇలా ఉందన్నమాట. వచ్చి రాగానే నేనేమనుకున్నా, ఇడ్లీకి నానబెట్టినది మినపగుండు రాగానే వడ కావాలి అన్నారు. నేనేమనుకున్నా, అది ఇడ్లీకి అనేసి మిక్సీ పట్టేస్తున్నప్పుడు వాళ్ళు అడిగిండ్రు అనమాట. ఇంకా నయం రవ్వలో కలిపిన తర్వాత అడిగితే మా ఇద్దరికి గొడవ అయిపోయేది ముగ్గురికి. ఇంకా అది కొంచెం వాటర్ వాటర్గా అంటే నేను వడకని పట్టలేదు కదా, అందుకనేసి మంచిగా షేప్ అయితే రావట్లేదు. ఇంక అట్లే తిన్నారు. మార్నింగ్ చట్నీ ఉండే, మార్నింగ్ చట్నీ వేసి ఇద్దరికైతే వడబెట్టేసిన, తిన్నారనమాట. ఇంకా అన్నం ఉంది, ఇంకా అన్నం అయితే ఇంకా నాకే. ఇంకా మా వారైతే రైస్ ఏమి తిన్నారు. ఇక్కడ చూడండి, ఇంకా ఏం చేసినారు, ఇద్దరు గొడవపడి గొడవపడి మొత్తానికైతే తిన్నారు. అయితే నాకు ముందుగానే తెలిసిందంటే నానబెట్టేది కొంచెం ఏమంటారు ఎక్కువ క్వాంటిటీ నానబెట్టేదాన్ని. ఇక్కడైతే మళ్ళీ తీసుకొచ్చి నానబెట్టాల్సి వచ్చింది. మళ్ళీ తీసుకొచ్చి నానబెట్టా. ఇంకైతే ఇంకా వీళ్ళ బాక్సులన్నీ కడిగి పక్కకు పెట్టేసుకున్నా. మళ్ళీ మార్నింగ్కి టెన్షన్ అయిపోతా కదా. వీళ్ళకైతే వడ చేసినాను. ఇంత లోపల మా వారు వచ్చి ఉప్మా చేయమన్నారు. ఇట్లుంటుంది మా వాళ్ళతోటి, ఒకరికేమో వడ, ఒకరికేమో ఉప్మా, ఇంకా నాకేమో మధ్యాహ్నం రైస్ అలాగే ఉండిపోయింది. మా వారికి అయితే ఉప్మా చేశాను. నేను ఉప్మా ఎట్లా చేస్తానంటే రవ్వ మంచిగా ఫ్రై చేసి, మామూలుగా ఆయిల్ ఏం లేకుండా నార్మల్గానే ఫ్రై చేసి రవ్వ, తర్వాత వేడి నీళ్ళు పెట్టేస్తాను సపరేటు. పెట్టిన తర్వాత తాలింపు పెట్టేస్తాను. తాలింపు వేసిన తర్వాత డైరెక్ట్ వాటర్ పోయిన తాలింపులో రవ్వ మళ్ళీ ఒకసారి రవ్వ అలా కలిపి తర్వాత వాటర్ పోస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది మళ్ళీ మార్నింగ్ నాకు కావాలి కదా, అందుకనేసి మళ్ళీ మినపగుండు నానబెట్టాల్సి వచ్చింది. నానబెట్టిన ఇంకా మిక్సీ పట్టడానికి కూడా టైం పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక ఆయిల్ అయితే పక్కకు పెట్టేసిన, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడెప్పుడు కిచెన్లోకి అటు ఇటు తిరుగుతుంటారు, మీద పడ్డది అంటే ఇంక అంతే. అందుకనేసి అటు మూలకు పెట్టేస్తా ఆయిల్. ఇక్కడైతే పచ్చిమిర్చి తొడిమెలు తీసేస్తున్నా. మళ్ళీ ఇవైతే నానబెట్టి మిక్సీ పట్టి కలిపేసుకోవాలి. ఇట్లుంటుంది మా పిల్లలతోటి పనులు. ఒకటి అనుకున్నానంటే ఇంకొకటి అయిపోతుంది. ఒక్కొక్కసారి వినరు సరిగ్గా, ఒక్కొక్కసారి మంచిగా వింటారు. అప్పుడు అనిపిస్తుంది అమ్మ వీళ్ళ ఎంత సపోర్ట్ చేస్తారు నాకు అనిపిస్తుంది. విననప్పుడు అంతే కోపం వస్తుంది. అట్లే ఉంటారు కదా ఆల్మోస్ట్ పిల్లలు. Thank you for watching. Bye bye.